ఆ ఈవెంట్లో వైరల్ అయింది బాగా. ఆయన ఆ అంజలి గారిని ఇట్లా తోసేయడము అవన్నీ బాత్రూమ్, అసలు ఏం జరిగింది వంశీ గారు? మీరు కూడా ఉన్నారు కదా పక్కన స్టేజ్.
దాని వెనక ముందు వీడియో చూసుకుంటే మిగిలిన వాళ్ళు సరిపోతుంది. బేసిక్గా
అదే కదా, ఇప్పుడు మన ముగ్గురు నలుగురు ఉన్నాము మాట్లాడుతూ, ఇప్పుడు విశ్వకు మీరు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, మిమ్మల్ని జరగమని నేను చెప్పే మీరు వినలేదు. విశ్వకు మీకు మంచి రిలేషన్ ఉంది, క్యాజువల్గా వెనక్కన్నారు, అది జరిగింది అక్కడ. దాన్ని కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి మీరు ఎందుకు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటుంటే క్యాజువల్గా నిన్ను జరుగు అంటే మీకు వినపడలా, పక్కన మధ్యలో ఉన్న ఫ్రెండ్ ఊరినే వెనక్కి తోసాడు కొంచెం పక్కకి, దాన్ని ఎందుకు అంత? తర్వాత వాళ్ళిద్దరు హైఫై కొట్టుకున్నారు, ఆ వీడియోలో ఏమీ వేయలేదు కదా.
దాని వెనక ముందు వీడియో అంటే బేసిక్గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు వెనక ముందు.
అదేలేండి,
మన డేటా లాస్ట్ ఒక 30 MB మిగిలిపోయింది అంటే 599 ప్లాన్ అయిపోతే 699 ప్లాన్ వేసుకొని మిగిలింది చూసుకోవాలి.
దాని కింద ఏదో బాటిల్ పెట్టారు, అవి పెట్టారు, బాటిల్ పెట్టారు, అవి పెట్టారు, అసలు సీజీలో పెట్టారు, అవన్నీ అక్కడ ఏం లేవు, అక్కడ ఆ కింద ఏమీ లేవు అసలు.
ఒక్క నిమిషం, ఆయన ఏదో చెప్తున్నారు.
అక్కడ ఈవెంట్ చేసింది నేను కదా, నాకు తెలుసు కదా, కింద ఏమి లేవు, సీజీలు చేస్తున్నారు అవి కూడా.
మంచి
సార్, సీజీలు చేసే అంత హేట్రేట్ పెరిగిపోయిందంటారా?
సీజీల కోసం మనం ఫారెన్ వరకు వెళ్ళక్కర్లేదు అయితే.
సీజీలు చేసే అంత హేట్రేట్ పెరిగిందంటారా
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి 2కి వాళ్ళే సీజ్ చేసేది, మేము వెతికి పట్టుకున్నాం ఆ సీజ్ చేసిన వాళ్ళని.
సార్? సీజీలు చేసే అంత హేట్రేట్ పెరిగిపోయిందంటారా బయట సోషల్ మీడియాలో?
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి గురించి మాట్లాడదామా సార్?
సార్?